హాయ్ అండి, welcome to RAJITHA VLOGS. నేను మీ రజితాను. నేనైతే ఇవాళ పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేయాలనేది అయితే వీడియోలో చూపిస్తున్నానండి. దానికోసం అయితే నెయ్యిలో ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. అదే కళాయిలో మళ్ళీ నెయ్యి వేసుకొని పన్నీర్ పీసెస్ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. అయితే ఇది నేను పన్నీర్ బిర్యానీ ఒక 2-3 టైమ్స్ చేశానండి. ఈ 2-3 టైమ్స్ చేసినప్పుడు ఏమైందంటే పన్నీరు ఇట్లా మంచిగా ఇట్లా పీసెస్గా కట్ చేసి ఆయిల్ నెయ్యిలో వేస్తే అది మెల్ట్ అయిపోయిందండి. మెల్ట్ అయిపోయి కోడిగుడ్డు పొరట్లాగా అయిపోయింది. మొత్తం బిర్యానీ అంతా రెడీ చేసే టైంకి చూస్తే ఏమైందంటే దాంట్లో పన్నీర్ పీసెస్లు ఏం లేవు, ఓన్లీ రైస్ ఒకటే మిగిలిపోయింది. అట్లా అయితే అది ఒకవేళ స్టాక్ ఏమో, దాన్ని నేను స్టోర్లో తెచ్చాను, అది స్టాక్ ఏమో అందుకే అట్లా అయిందేమో అనుకున్నానండి. ఇది మాత్రం ఇంకా ఈసారి అక్కడ తీసుకోకుండా వేరే చోట తీసుకున్నానండి. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. పీసెస్ కూడా మొత్తం రెండు వైపులా ఫ్రై చేసుకున్నా సరే అసలు పీస్ కదలలేదండి. నేనైతే అవి కొంచెం లైట్గా కారం వేసి అటు ఇటు ఫ్రై చేశానండి. ఎందుకంటే పన్నీర్ పీసు కొంచెం కారం తగులుతా స్పైసీగా ఉంటుంది అన్నట్టుగా కొంచెం కారం వేసి అయితే ఫ్రై చేశానండి అటు ఇటు. ఓకే, పన్నీర్ అయితే ఫ్రై అయిపోయిందండి. పక్కన పెట్టేసుకొని రైస్ అయితే బాస్మతి రైస్ అయితే వాష్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా బిర్యానీకి అవసరమైనటువంటి మన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, హోల్ గరం మసాలా ఐటమ్స్ అండి, బిర్యానీ ఐటమ్స్ ఇవన్నీ అయితే తీసుకున్నాను. దానికి తోడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ కూడా తీసుకున్నానండి. ఇప్పుడు గిన్నెలో వాటర్ తీసుకున్నానండి రైస్ ఉడకబెట్టుకోవడానికి. వాటర్లో ఈ బిర్యానీ ఐటమ్స్ అయితే మొత్తం వేసేసుకోవాలి. తర్వాత దాంట్లో కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం నిమ్మరసం అయితే పిండుకోవాలండి. నిమ్మకాయలో హాఫ్ చెక్క అయితే పిండేసుకున్నానండి రసము. అయితే నిమ్మరసము ఎందుకు పిండుకున్నానంటేనండి, అది నిమ్మరసమును ఆ వాటర్లో నెయ్యి కూడా వేసుకుంటామండి. దానివల్ల ఏంటంటే మెతుకు మెతుకు అతుక్కోకుండా విడిగా పొడిపొడిలాడుతూ వస్తుందండి రైసు. ఇప్పుడైతే మూత పెట్టుకొని వాటర్ అనేది మరగాలండి. వాటర్ మరుగుతున్నాయండి. దాంట్లో ఇప్పుడు స్పూను, స్పూన్ అండ్ హాఫ్ నెయ్యి వేసుకున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి కొంచెం సిమ్లో పెట్టేసుకొని నెక్స్ట్ మనం దమ్కి ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి అయితే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి నూనె వేడెక్కాక దాంట్లో బిర్యానీ ఐటమ్స్ అయితే వేసుకోవాలండి. అవి లైట్గా ఫ్రై అయిపోయాక దాంట్లో పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఓకే, ఇవి ఫ్రై అయిపోయాక కొంచెం అల్లం పేస్ట్, ఆల్రెడీ మనం రైస్లో కొంచెం అల్లం పేస్ట్ వేసాం కదండి, చూసుకొని వేసుకోవాలండి. ఇది దమ్కి సరిపడా వేసుకోవాలి. అది ఫ్రై అవ్వాలి. అల్లం పేస్ట్ కూడా అన్ని ఆనియన్స్కి, పచ్చిమిర్చికి, అన్ని ముక్కలకు కూడా పట్టేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం ఫ్రై అయిపోయాక టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలర్ కోసం కలుపుకోవాలి.
తర్వాత కొంచెం పెరుగేసుకోవాలండి. పెరుగు వల్ల ఏంటంటే కమ్మదనం వస్తుంది కొంచెం. పెరుగేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పెరుగు అట్లా గడ్డలాగా వేయటం కన్నా కొంచెం దాన్ని క్రీమ్ లాగా కలిపేసుకొని వేస్తే అవేంటంటే పలుకులు పలుకుగా కనపడకుండా బాగుంటుందండి. అంటే మొత్తానికి మెల్ట్ అయిపోద్ది చక్కగా. దీనికి ఒకసారి అయితే మూత పెట్టుకొని సిమ్లో పెట్టేసుకుందాం. అది మగ్గే లోపల ఇది మనకి రైస్ వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి కదండి, దాంట్లోకి రైస్ వేసుకుందాము. ఈ రైస్ వచ్చేసి 70-80% ఉడకాలండి. అవి ఉడికే లోపల ఇది మనకు మొత్తం ఫ్రై అయిపోయింది చక్కగా, పెరుగు కూడా మొత్తం కలిసిపోయింది. దాంట్లోకి అయితే పన్నీర్ ముక్కలు మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలు అయితే వేసేసి ఆ మసాలా అంతా పన్నీర్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. అయితే దీంట్లోకి మనం ఇందాక రైస్లోకి సరిపడా ఉప్పు వేసుకున్నాం కండి, ఇప్పుడు ఈ మసాలాకు సరిపడా ఉప్పు వేసుకోవాలండి. చూసుకొని ఎక్కువ అవ్వకుండా దాంట్లో దీంట్లోకి ఈక్వల్గా సరిపోయేటట్టు వేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. తర్వాత దీంట్లోకి వచ్చేసి బిర్యానీ దినుసులు అన్నీ కలిపి నేను పౌడర్ చేశానని లాస్ట్ వీడియోలో చెప్పా కదండి, అదైతే కొంచెం వేసుకోవాలి. తర్వాత దాంట్లో ధనియాల పొడి అండి, ధనియాల పొడిను గరం మసాలా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఓకే అండి, మసాలా అనేది అయితే చక్కగా పన్నీర్ ముక్కలకు అన్నిటికి పట్టేసింది.
స్టవ్ సిమ్లో పెట్టేసుకొని పక్క స్టవ్ మీద రైస్ కూడా బాయిల్ అయిపోయింది అండి, 78%. అది వాటర్ వేసుకొని దీనిపైన వేసుకోవాలి లేయర్ లాగా. మనం అంతసేపు కూడా దాంట్లో ఫ్రై చేస్తుంటే పన్నీర్ కొంచెం కూడా చెక్కు చెదరకుండా నీట్గా వచ్చిందండి. తర్వాత రైస్ పైన కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి పైన. దానిపైన కొంచెం లైట్ గరం మసాలా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి పైన. వేసేసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. అయితే దాని మీద నేను వాటర్ గిన్నె అయితే పెట్టుకున్నానండి, వెయిట్కి ఆవిరి బయటికి రాకుండా. ఓకే, ఒకసారి చూద్దామండి. అయిపోయిందండి పన్నీర్ బిర్యానీ, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనండి కామెంట్ పెట్టండి. ఓకేనా, బాయ్ అండి.